Hi friends, welcome to our channel. Today recipe వచ్చేసి semiya pulihora. జనరల్గా semiya ఉప్మా లేకపోతే సేమియాతో పాయసం చేస్తూ ఉంటాం. అలా కాకుండా పులిహోర కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలను పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని semiya పొల్లు వేసేసుకోవాలి. semiya పొల్లు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఇలా ఉడుకు అంటే మనం ఇలా చేత్తో నొక్కితే రెండు ముక్కలు అయిపోయేలాగా వండుకుంటే పొడి పొడిగా ఉంటుంది. ఉడికిపోయిన తర్వాత వడగట్టుకోవడానికి జిబ్బురేకులు వేసేసేయండి. తర్వాత మళ్ళీ కళాయి పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, పలుకులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని ముందుగానే మనం ఉడికించి పెట్టుకుని semiya పొడులు కూడా వేసేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వండి. చివరిగా నిమ్మరసం పిండుకుంటే semiya pulihora రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయాలనుందా? ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా మీరు నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye guys.